మేడారం రీచ్ అయినాం ఇప్పుడే. తియా బేబీ బజ్జుకుంది ఉన్నది తియా పాప. తియాకి ఇప్పుడు ఏమవుతుంది? గుండు లేనో తియాకి గుండు. ఇప్పుడు మేము ఏ రోజు వచ్చినాము అంటే ఇవాళ డేట్ ఎంత? 28కి వచ్చినాము. జనాలు ఎక్కువ లేరు ఇప్పుడు. స్నానాల స్థలము, వాటర్ కూడా తక్కువ వస్తున్నాయి. పాపం మా డింపు వాళ్ళు బాగా ఎక్స్పెక్ట్ చేసిర్రు బాగా స్విమ్మింగ్ చేయాలని.
చేస్తారు ఇప్పుడు ఉన్నాయి వాళ్ళు.
కదా.
కింద ఉన్నాయి, అవేం సరిపోతాయి మమ్మీ?
దా సరిపోతాయి.
మమ్మీ లాస్ట్ మనం చేసింది.
అమ్మ బ్యాగ్ స్ట్రక్ అయిందట కార్లో.
అవునా?
బాబాయ్దా?
ఆ,
అనుకున్నా.
అనుకున్నావా? ఎక్కడైనా నీడకుందాము, ఎండ కొడుతుంది కదా.
లాస్ట్ ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ.
అక్కడ చెట్టు ఉంది, అక్కడికి పోదాంపా. ఏంటి హాట్ వాటర్ కూడానా? ఇన్ను గోయింగ్ టు బాత్. అన్నయ్య వాళ్ళు చూడుతీయా? అన్నయ్య ఏడి? అయ్యో పాపం, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన వాటర్ లేవు ఇప్పుడు. చూడు అన్నయ్య వాళ్ళు చూడు.
దాను రమ్మను రమ్మను.
ఈ వాటర్ ఇక 24 అవర్స్ రన్నింగ్లోనే ఉంటాయా?
అన్నం ఇస్తా అంటే చల్లగా నీళ్ళు ఇస్తా.
ఆ. వచ్చిందా బ్యాగ్?
అయిపోయింది, అయిపోయింది ఇక. అగో మామ వచ్చిండు. శివా. ఆగా. ఆ, ఆ. ఏ ఇగో ఏడిస్తే మంకీస్ వస్తానే. అగో మంకీస్.
సూపర్ అయింది. ఇటు వస్తాడు పంపి గుళ్ళు ఎవరన్నా వస్తాడు పంపి.
చెప్పిన.
కట్ అయిందా?
ఏం కాదు, పాప చూడ, పాప.
బో, ఇటు కూడా పడ్డాయిగా. అప్పుడు ఏందని చెప్పండి.
మామ ఓవర్ ఓవర్ అయిపోయింది.
పాప చూడు. ఏం కాదు, ఏం కాదు.
ఈ సైడ్ తిప్పాలా?
ఇటు చూడు.
ఏం
టియా, లినా నేడి, లినా నేడి, లినా నేడి.
లిన్నన్నేది లిన్నన్న.
ఓ పాప చూడు, పాప చూడు. పాప చూడు.
మమ్మీ
మామీ,
మమ్మీ మీదనే ఉన్నది, మమ్మీ ఉన్నది నీ దగ్గరనే.
మమ్మీ, మమ్మీ ఉంది, మమ్మీ ఉంది, మమ్మీ ఉంది ఇక్కడ మమ్మీ.
మమ్మీ ఉన్నది, ఉన్నది, మమ్మీ ఉన్నది, ఉన్నది. అన్నయ్య కూడా గుండు చేపిద్దామా?
మనం లాల చేసుకుందాం.
అన్న
పాప చూడు,
అన్నయ్యకి
చేపిద్దామా?
పాప
చేపిద్దామా గుండు? డిప్పన్న గుండు చేపిద్దామా? లాలపోదామా మనం?
తేలు కొడుతుంది వాటర్లో. కొట్టి వీడియోది. సోప్ ఎవరికి? మీకేనా?
ఏయ్, మొత్తం ఇసుకనే ఉంది.
ఏంటిది ఏం ఆడుతున్నా?
టియా ఇచ్చాడు,
చల్లగా ఉంది, జలుబు అవుతుంది ఇక.
టియా ఇచ్చుడు రా, ఇచ్చాడు, ఇచ్చాడు టియా.
లాల చూడు, లాలా. డాడీ చూడు, డాడీ.
హాయ్ హాయ్ టియా ఇచ్చాడు.
ఏ బాబు పోతాడు కదా సోప్.
అటు పోయిండు, అటు.
డింపన్న చూడితీయా బచ్చుకుంటాను. లేవు ఇప్పుడు మా దగ్గర. ఇగో నీళ్ళు తప్ప ఏం లేవు.
ఇప్పుడే
హాయ్, నువ్వు కూడా బజ్జుంటావా?
దీన్ని షాప్ ఎప్పుడే వద్దు.
నో,
దాని షాప్ ఎప్పుడు వద్దు.
ఏ నేను చేయాలని పెట్టుకోలేదు,
చేయాలి స్నానం.
చేస్తా ఇక్కడే ఉంటాయి.
మరొకటి తెచ్చుకుంటా అయిపో.
ఎందుకు ఆడుతుంది ఎండాకాలమే.
చెయ్యాలని తెచ్చుకోలే. నేను లాస్ట్ టైం కూడా వేయలే.
దీన్నే వేడి పోదాం ఇక మనం ఇలా ముగ్గురిని.
వదిలేసిపోదామా?
మంచిగా ఆడుకుంటారు.
టియా ఇటు సైడ్ చూడు బేబీ.
ఫస్ట్ చూడవు ఇసుకతో ఎట్లా ఆడుతుండో.
జలుబు అవుతుంది ఇక.
వరుణ్, వరుణ్ మీ క్లాస్ టీచర్ చూ.
ఇక్కడ దూరం పోదాం పరి, మనం ఏం చేద్దాం చూద్దాం.
ఏం చేయదు, సప్పుడేకుంటది.
ఏం చేస్తా చూస్తుంది అట్టుగానే.
పట్టుకో పట్టుకో.
నువ్వే కొట్టు.
ఏ వాళ్ళ డాడీని కొట్టినాను.
వరుణ్, నేను కొడతా. నేను కొడతా. ఒకటే ఒకటే.
ఒక కిలో అంత ఎక్కువ ఉంటాను, ఉంటానా చేయనా? ఒక కేజీ అంత ఎక్కువ ఉంటాను, ఉంటానా చేయనా?
అక్కడే.
ఓ
పట్టుకున్నా పట్టుకున్నా పట్టుకున్నా, ఉన్నా ఉన్నా.
ఇక్కడ
మీరు కొంచెం వెనక జరుగుతుంది అప్పుడు. మీరు కొంచెం వెనక జరిగితే ఆమె అట్నే ఉంటుంది, లేకపోతే తిరుగుతుంది.
ఓ, లెస్ లెస్
అర్థం కొట్టమ్మా, కొబ్బరికాయ కొట్టాలి ఇక.
ఫ్లవర్స్ ఫ్లవర్స్.
కొట్టు.
అంతే అంతే అంతే. అదో ముక్క ఇదో ముక్క పెట్టాడు. అట్లా చేసిన అన్నా.
8 kg 700.
8.7.
ఫోటో తీసా మనకి.
పదాలు అందరు ఫొటోస్ వీడియోస్. తియా ఎత్తు బంగారము. మేడారంకి వచ్చినాము, నో క్యూ. చూసిండ్రా ఇక్కడ జనాలు ఎక్కువ ఎవరు లేరు. జేజ ఇగో ఏడుస్తుంది మా తియా. దర్శనం అయిపోయింది ఇప్పుడే. చూడా పెద్ద మమ్మీ వాళ్ళు లేరు. అయిపోయింది మా దర్శనము.
జేజ
సమ్మక్క గద్దె, సారక్క గద్దె, ఇది గోవిందరాజుల గద్దె,
అక్కడ పగిడిద్ద రాజుల గద్దెలు. అక్కడికి కూడా పోవాలి. అక్కడికి పోవాలి.
పగిడిద్ద రాజుల గద్దె. డింపు డింపేడి లిన్ను డింపు.
అక్కడ ఉన్నారా? పోదాంపా. బొట్టేది నీ బొట్టు?
బుట్టి
ఇగో ఇచ్చినాం అందరికి. ఇంకేందమ్మా అక్కడ ఇవ్వాలి మేము ఇంకా.
అక్కడ సరిపోదాం.
ఏబీసీలో తీసుకుంది టాయ్స్లో.
దర్శనం అయిపోయింది. మేము వెళ్ళింది మండే కాబట్టి జనాలు ఎక్కువ లేరు. సో తొందరగానే దర్శనం అయిపోయింది. తర్వాత మేము కొన్ని టాయ్స్ తీసుకున్నాము. డింపుల్, లిన్ను, తియా ఇంకా మా చిన్న వాళ్ళ పిల్లలకి కొన్ని టాయ్స్ తీసుకొని తర్వాత మేము అక్కడి నుంచి LAKNAVARAM వెళ్ళినాము. LAKNAVARAM వెళ్ళకంటే ముందే రెస్టారెంట్లో మేము ఫుడ్ తీసుకున్నాము. లంచ్ కోసం అనేసి బిర్యానీ తీసుకున్నాము. బయట ఏం వండుకోలేదు అక్కడ, డైరెక్ట్గా రెస్టారెంట్లోనే తీసుకొని బయటకు వెళ్ళి తిందాము అనేసి బిర్యానీ తీసుకున్నాము. కాకపోతే LAKNAVARAMలో 5-6 వరకు క్లోజ్ చేస్తారనేసి ఫస్ట్ LAKNAVARAM వెళ్ళి తర్వాత మేము చిన్న మేడారం దగ్గర డిన్నర్ చేసినాము. ఆల్మోస్ట్ 8 అట్లా అయింది మేము లంచ్ చేసేసరికి, ఆ బిర్యానీ అదంతా తినేసరికి.
మళ్ళీ ఇన్ను ఫేవరెట్ <laughs> చిలుకలు.
పావు కిలోనా అర కిలో అన్ని కలిపి
ఎంత?
అరకిలో 100.
వదిలే ఆమెను, హ్యాండ్ కూడా వదిలే, ఏం కాదు. కమ్ తియా,
కింద చూసుకొని దాటుకుని చూసినా.
Walk walk walk.
Walk కదా వాక్.
మీ అన్నయ్యలు ఎక్కడికో వెళ్ళిర్రు. Come come come
అవి ఉన్నాయి కదా అక్కడ మీద కానీ.
లిన్ను గో. మీ చెల్లి అసలు ఎత్తుకొని ఇస్తలేదు.
బాబాయ్, మనం ఉన్నది ఐరన్ పైన వెళ్ళాలంటే గట్ల పోవాలి.
ఓన్లీ అక్కడి వరకే. మంచిగా ఉంది కదా వ్యూ, అక్కడి వరకు వెళ్ళొచ్చు.
ఇక్కడ నిల్చుందాం అందరం.
ఇట్లా సైడ్కి నిల్చుంటే మంచిగా ఉంటుంది.
ఇటు వస్తుంది మంచిగా. ఆ ఫోన్
మేడారం వెళ్ళినాం కదా, బొట్లు బాగున్నాయి అందుకే. తియా ఇటు చూడు, తియా ఇక్కడ చూడు, మమ్మీ చూడు. షిప్పా, షిప్ ఎక్కుదామా? Boat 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 boat. Tea time. తియాకి walk చేయాలని ఉంది, కాకపోతే లేట్ అవుతుంది అనేసి మేము ఎత్తుకున్నాము. డింపు లిన్ను బోటింగ్ కోసం రన్నింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ 5:30 అయిపోయింది. 5:30 వరకే ఉంది టైం బోటింగ్కి. చూద్దాం మాకు బోటింగ్కి ఛాన్స్ ఉంటుందా లేదా. లొకేషన్ బాగుంది కదా. ఓన్లీ క్యాష్ అంట, no PhonePe. 9:30 to 5:30. Adult 50 rupees, child 30 rupees.
పిన్ని, బూట్ మిస్ అవుతారు, ఫాస్ట్గా రా.
అవ డాడీ టికెట్స్ తీసుకోవాలి ఇంకా.
మమ్మీ పోతుందిరా.
మనం టికెట్స్ తీసుకోవాలి. తియా, తియా, కమ్. ఓ, అట్లా బోట్లో అట్లా వెళ్దామా మనము? పద, పెద్ద మామ ఉందిరా, అక్కడ కూర్చుందాం రా బోట్లో. Come. No, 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 boat ఎక్కుదాం దా. Boat, boat. Come Tiya. Coming, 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 coming. Photo తీయ పాప నిల్చొని. తియా, పెద్ద చూస్తలేదు అసలు. పెద్ద ఉందా బాబా? ఏమైంది రాదా? What about me? Baby shark ఉంటుంది. Baby shark. ఇక్కడ స్టాండప్ అవుతావా? No, okay, no.
నేనైతా.
చూడు, అవుట్ సైడ్, అవుట్ సైడ్ చూడు. బోట్ లాల చూడు, లాల చూడు. తియా.
తీసుకుని ఉంటలేదు.
ఫిష్ ఉంటుంది అందులో. బోట్లో పోతున్నాం మనం. ఇది బోట్, బోట్.
ఇక్కడ LAKNAVARAM వచ్చిన తర్వాత బోటింగ్ చేసినాము. ఇక్కడ దాదాపు 6:30 అయిపోయింది. తర్వాత మేము కరీంనగర్కి స్టార్ట్ అయినాము. మధ్యలో చిన్న మేడారం దగ్గర లంచ్ చేసినాము. సో లంచ్ డిన్నర్ రెండు అనుకోండి. అదే బిర్యానీ ఆల్రెడీ పార్సల్ తీసుకున్నాం మేము. ఎక్కడ అంటే మేడారం దాటిన తర్వాత ఒక విలేజ్లో అక్కడ తీసుకొని పార్సల్ తీసుకొని తర్వాత చిన్న మేడారంలో తిన్నాము. అప్పటికే చీకటి అయిపోయిందని అది ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఏం కాదు, పట్టుకున్నా.
సముద్రం.
వాటర్ లాలా.
దీపన్న సైడ్ చూడు, దీపన్న రాలేదు దీపన్న దగ్గర.